మిత్రులందరికీ నమస్కారం. ఓకేనా? మళ్ళీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ఆనందకరమైన రోజు. దానికి కారణాలు రెండు. ఒకటేమో బేట్రాయ్ స్వామి కొండ దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నిర్వహించడం జరిగింది. రమారమి ఇరవై వేల పైచిలుకు భక్తులు మూడు రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందటం జరిగింది. దానికోసం గత కొన్ని రోజులుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే భక్తులకి, గవర్నమెంట్ సిబ్బందికి, కడా పీడీ గారికి కావచ్చు, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇతర సిబ్బంది ఆర్డబ్ల్యూఎస్ కానీ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా గత కొద్ది రోజులుగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం కోసం కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండవ సంతోషకరమైన విషయం ఏంటంటే, మన కుప్పం ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా మన ఎంకేపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జయరాం రెడ్డి గారి కుమార్తె చందన జయరాం గారు మిస్ యూనివర్స్ కింద సెలెక్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతినే కాదు, ఈ కుప్పం ఖ్యాతిని కూడా దేశ స్థాయికి తీసుకువెళ్ళి మనందరికీ గర్వకారణంగా నిలిచారు. వారు ఈరోజు మన కుప్పానికి సొంత గ్రామానికి రావటం, వచ్చి ఆత్మీయులందరినీ కలుసుకోవటం, ఆవిడ్ని తెలుగుదేశం పార్టీ కుప్పం తరపున మనం అభినందించుకోవటం రెండవ సంతో సంతోషకరమైన విషయం. కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఖ్యాతి తెచ్చారు అంటే, అంతకుముందు కుప్పం అంటే ఎవరికి పెద్దగా తెలియదు, కంగుంది కుప్పం అని రకరకాలుగా చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చే ముందు వరకు. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కుప్పం అంటే ఏది చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అనే స్థాయికి ఈ కుప్పాన్ని పేరు తెచ్చారు. ఆ తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి చందనా గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ స్థాయికి రావటానికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ, తల్లిదండ్రులతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతోమంది, నాకు తెలిసి మా ఆత్మీయురాలు విశాల గారు కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు చంద్ర చందన గారు ఈ స్థాయికి ఎదగటంలో. ఆవిడకు కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కుప్పాన్ని పేరు ఇంత ఆ, గొప్పగా తీసుకొచ్చేదానికి కృషి చేసిన చంద చందన గారికి సహకరించినందుకు, తోడుగా నిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తూ, తెలుగుదేశం పార్టీ తరపున మేము మాకు చేతనైనంత ఎప్పుడు మీకు మద్దతుగా ఉంటామని, మరింత స్థాయికి ఎదిగి పుట్టిన గ్రామానికి, ఈ కుప్పం నియోజకవర్గానికి, మన ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చేలాగా మరింతగా ఎదగాలని చెప్పనేసి, దానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ మీకు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి కుప్పం నియోజకవర్గం తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.